హాయ్ ఫ్రెండ్స్, మేము ఆడుకోవడానికి వచ్చాం ఫ్రెండ్స్. ఆడు కూడా ఆడుకోవడానికి వచ్చాడు ఫ్రెండ్స్, సిగ్గు అయిపోతున్నాడు ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది సోనే ఫ్రెండ్స్. మంచి ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. ఈరోజు చాలా ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. మంచి రోజు ఈరోజు. ఫుల్గా తిరిగేస్తాం ఫ్రెండ్స్. Bye friends.
Hi అండి, నమస్కారం. మరి ఇంతకుముందు వీడియో చూశారు కదా, పాపం అతను అడుక్కోవడం అన్నాడు, కానీ నేను వాస్తవానికి దాన్ని అలా అన్ను. బట్ నేను హిందూ మతంలో కనుక ఉండి కనుక ఉండుంటే ఇప్పుడు హరిదాసుకు కూడా నేను ఒక యాభై రూపాయలు వేయాల్సి వచ్చేది, అంటే కనీసం అన్నమాట. వీళ్ళు ప్రజెంట్ ఈ డిసెంబర్ నుంచి జనవరి పద్నాలుగు వరకు మాత్రమే తిరిగేవాళ్ళు. వీళ్ళు మిగిలిన టైంలో కూడా తిరుగుతూ ఉంటారు. బట్ నేను వాళ్ళ గురించి ఏం చేయడం లేదు, జస్ట్ హరిదాసులకి కూడా ఒక ఫిఫ్టీ రూపీస్. సో ఇంతకుముందు వీడియోలో ఇప్పుడు మొత్తం కలిపి నాకు సేవ్ ఎంత, హండ్రెడ్ రూపీస్ నాకు ఈ హిందూ మతంలో లేకపోవడం వల్ల సేవ్ అయింది. నెక్స్ట్ ప్రతి వీడియోలో కూడా యాడ్ చేసి చెప్తూ ఉంటాను, ఇంత వివరంగా అయితే చెప్పను. Thank you. ఇతరులకు కూడా షేర్ చేయండి ఈ విషయాన్ని.